Mahabubnagar జిల్లాలో చాలామందికి ఇంజనీరింగ్ అనే ఆలోచన లేనప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించడం జరిగింది. ఇది ట్వంటీ నైన్త్ బ్యాచ్ మనం చేర్చుకోబోతున్నాం. సువిశాలమైన భవనాలు అంటే రెండు లక్షల యాభై వేల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కావాలి. అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్న నామ్స్ ప్రకారం ఇరవై ఐదు ఎకరాల పొలం ఉండాలి. వసతులను క్రియేట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసి ఈ కాలేజీని స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఎవరు ఎన్ని కాలేజీలు వచ్చినా ఈ జిల్లాలో ఒకప్పుడు పదకొండు ఇంజనీరింగ్ కళాశాలలు ఈ జిల్లాలో ఉండే, కానీ క్వాలిటీ పరంగా విద్యార్థుల యొక్క నమ్మకం చూరగొనప్పుడు మళ్ళీ చివరికి రెండుగా పదకొండు నుంచి రెండు ఇంజనీరింగ్ కాలేజీకి రావడం జరిగింది. కాబట్టి నాణ్యత, క్వాలిటీ మాత్రమే కళాశాలను పరిరక్షిస్తాయి. మనం ఏ రోజు కూడా కళాశాలను మనం నెగ్లెక్ట్ చేయకుండా అప్గ్రేడ్ అవుతున్నాం. గత two years back NAAC accreditation, U G C autonomous తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు యూనివర్సిటీ కావడానికి అర్హత సాధించినాం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తే డీమ్డ్ యూనివర్సిటీగా, రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తే స్టేట్ యూనివర్సిటీగా పరివర్తన చెందడానికి మనం రెడీగా ఉన్నాం. క్వాలిటీ అనేది ఉంటేనే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కళాశాలను నమ్ముతారు. నాలుగేండ్లు చదవడమే కాదు, చదివిన తర్వాత ఏ విధంగా మా పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది, వీళ్ళు ప్లేస్మెంట్స్కు ఏ విధంగా సహకరిస్తారు, ప్లేస్మెంట్స్ కంటే ముందు ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఏ విధంగా ట్రైనింగ్స్ ఇస్తున్నారు అనేది కూడా కూలంకుషంగా పేరెంట్స్ చూస్తారు. మన జేపీఎన్సీలో గత మూడు సంవత్సరాల నుంచి అటానమస్ వచ్చినాక మా బాధ్యత పెరిగింది. ఎందుకంటే గతంలో కంటే ఎక్కువ అడ్మిషన్లు కావడం, విద్యార్థులు కూడా నమ్మకాన్ని పెంచుతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేదాని కొరకు ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి నెక్స్ట్ వేవ్ అనే ఒక ట్రైనింగ్ కంపెనీ హైదరాబాద్లో ఉంటుంది. వారు తమ క్యాంపస్ దాటి బయటికంటూ వస్తే అది ఓన్లీ జయప్రకాష్ నారాయణ కాలేజ్ కొరకు రావడం జరిగింది. ఫస్ట్ ఇయర్లో నూట ఇరవై మందిని నెక్స్ట్ వేవ్ కంపెనీలో చేర్పించడం, ఫైనల్ ఇయర్లో ఎనభై మంది విద్యార్థులకు వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం రెండు వందల పదహారు మందికి ప్లేస్మెంట్స్ ఇప్పించడం జరిగింది. అక్కడున్న పూజిత అనే అమ్మాయికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్లేస్మెంట్ డ్రైవ్లో మన కళాశాల పాపకు ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి కళాశాల పటిష్టంగా ఉంది. ఏదైనా కళాశాల చేరకంటే ముందు విద్యార్థులు డబ్బు కాదు, డబ్బుతో పాటు భవిష్యత్తును కూడా ఆలోచించి చేర్చాల్సిందిగా కోరుతున్నా. రెండవది, ఈ మధ్యకాలంలో మొత్తం రాష్ట్రంలోనే రెండే రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఐబిఎంతో టైఅప్ కావడం జరిగింది. ఐబిఎం అఫీషియల్స్ కూడా వచ్చారు. ప్రతి సంవత్సరం ఒక వన్ ఇయర్లో రెండు సబ్జెక్ట్స్ I IBM వాళ్ళే మన కాలేజీకి వచ్చి వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్ క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అది యూనివర్సిటీ సిలబస్తో పాటుగానే ఉంటుంది. యూనివర్సిటీ ఎగ్జామ్తో పాటు ఐబిఎం వాళ్ళు కూడా ఒక సర్టిఫికేషన్ ఇస్తారు. అంటే ఒక విద్యార్థి సగటున ఇంజనీరింగ్ అయ్యే లోపట సుమారు తొమ్మిది వివిధ సబ్జెక్ట్స్లో ఎక్స్పర్ట్స్ అవుతారు. వాటి ద్వారా ఎవరు జాబ్ ఇవ్వకపోయినా ఐబిఎం కంపెనీ జాబ్ ఇచ్చే విధంగా చేస్తున్నాం. ఎన్సీసీ ఉంది ఇక్కడ. తర్వాత మీ అందరికీ తెలుసు, విద్యార్థులను ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఒకప్పుడు రామ్దేవ్ బాబా గారు కానీ, రవిశంకర్ గురూజీ గారు కానీ, స్పోర్ట్స్ పరంగా అజారుద్దీన్ గారు కానీ, శ్రీ కృష్ణమాచారి శ్రీకాంత్ గారు కానీ, అదేవిధంగా పొలిటికల్ సైడ్ కూడా మోటివేషన్ కావాలి అని గౌరవ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, గౌరవ రాహుల్ గాంధీ గారు కాలేజీకి రావడం జరిగింది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన అన్నిటికంటే ముఖ్యం ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ లారెట్ వారు కైలాస్ సత్యార్థి గారు కూడా కాలేజీకి రావడం జరిగింది. We are taking care of beyond four years. Four years తర్వాత కూడా పిల్లలు ఎలా ఉండాలనడానికి వాళ్ళను ఉత్తేజపరిచే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఈ జిల్లా సంపద JPNC, ఈ జిల్లా ఆస్తి JPNC. మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత మాది కాబట్టి మీరు ప్రలోభాలకు లోను కాకుండా, వేరే వేరే మాధ్యమాల ద్వారా వస్తున్న కొన్ని న్యూస్కు లోను కాకుండా ఒకసారి వచ్చి చూసి, హైదరాబాద్ కంటే కూడా ఉన్నతమైన ప్రమాణాలు మనం పాటిస్తున్నాం కాబట్టి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి మీ సహకారం కావాలని కోరుతున్నాం.